Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము అట్టిక మడాకు సీజన్లో దొరికే మామిడికాయతో పప్పు, కందిపప్పు వేసి పప్పు ప్రిపేర్ చేసుకుంటాము. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఏమేమి కావాలంటే ఇలా మామిడికాయ తీసుకున్నాను. ఇది తెల్ల గల్జేరాకు నాకు ఆకుకూరలో వచ్చింది. ఈ ఆకు తీసి పెట్టుకున్నాను. ఇలా పప్పు కడిగి పెట్టుకున్నాను. ఇలా మామిడికాయ ముక్కలు బౌల్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకున్నాను. అందులో మామిడికాయ, టమోటా, వెల్లుల్లి, చింతపండు, కొంచెం ఆయిల్, ఆకు, పప్పు వేసి ఉప్పు, పసుపు వేసి ఉడకపెట్టాను. త్రీ విజిల్స్ పెట్టాను. రెండు హై ఒకటి రెండు ఒకటి హై ఫ్లేమ్లో, రెండు లో ఫ్లేమ్లో పెట్టాలి. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం వాటర్ సపరేట్ చేసుకొని పప్పుతో స్మాష్ చేసుకుందాం. కొంచెం పచ్చిమిరపకాయలు పక్క తీసి పెట్టుకుందాం. కారం ఎక్కువ ఉంటాయి, అందుకే తక్కువ అయితే తర్వాత వేసి స్మాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు తక్కువ ఉంటే చూసుకొని వేసుకోవాలి. సరిపోయింది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం అన్నీ ఈ బౌల్లో వేసి ఉడకపెడతాం కదా, అందుకని ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసాను. ఫ్రై అయింది. ఇప్పుడు ఆనియన్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాము గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఈ ఆకు కీళ్ళ నొప్పులకి, హెల్త్, మూత్రపిండాల సమస్య ఉన్న వాళ్ళకి, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకు చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి. పొలాల్లో విరివిగా గట్ల మీద పెరుగుతుంది. చాలా ఈజీగా మనం పిచ్చాకుని ఉంటాం, కానీ ఈ ఆకు వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు పోపు ఫ్రై అయింది. మనం ఇలా కొంచెం పప్పు నుంచి తీసాం కదా, ఆ వాటర్ని రసంగా పెట్టుకుందాము, టేస్ట్ బాగుంటుంది. ఆ పప్పును కొంచెం ఎత్తి ఆ రసంలో వేసాము. ఇప్పుడు పప్పు ఫ్రై అయింది కాబట్టి ఈ పప్పును ఎత్తి ఆ పోపులో వేసి ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే ఫ్రై చేసుకుని ఇన్ కేస్ మనం తడిగా ఏమైనా ఉంటే చెడిపోకుండా ఉంటుంది ఇలా వెయిట్ చేయడం వల్ల. ఇప్పుడు పప్పు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికింది. లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ వేసి దించేసుకుందాం. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది, పాత్రలో కొంచెం లేట్ అవుతుంది. అంతే, చాటి అటిమడాకు పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ వాటర్ని పెనంలో వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుందాం. ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే వేసుకుందాము. కారం ఏమైనా తక్కువ ఉంటే కొంచెం కారపొడి వేసుకొని బాయిల్ చేసుకుందాము. ఒకేసారి పప్పు రసం రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అట్టిమడాకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.